తూప్రాన్ పట్టణంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా TS35H 0622 నెంబర్పై ఇద్దరు వ్యక్తులు వస్తుండగా వారిద్దరూ అనుమానాస్పదంగా కనిపించగా పోలీసులు వారిని పట్టుకుని విచారించగా వారిద్దరు నేరస్తులు గోకని విష్ణువర్ధన్ రెడ్డి, తండ్రి రవీందర్ రెడ్డి, వయసు 24, మరాఠీ ప్రశాంత్, తండ్రి కిషన్, వయసు 26 సంవత్సరాలు, హవేలీ ఘనపూర్ వాసులుగా గుర్తించారు. తూప్రాన్ మండలంలోని నాగులపల్లి గ్రామంలో చేసిన దొంగతనం, మనోహరాబాద్ మండలంలోని జీడిపల్లి గ్రామంలో చేసిన దొంగతనం, అలాగే మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో 3 దొంగతనాలు చేశామని ఒప్పుకున్నారని డీఎస్పీ వెంకటరెడ్డి తెలిపారు. రికవరీ చేసిన సొమ్ము వారి వద్ద నుండి సుమారు ఒక ఇనుప రాడ్, ఒక యాక్టివా బండి, 20,000 రూపాయలు మరియు సుమారు 6.5 తులాల బంగారు ఆభరణాలు మరియు 43 తులాల వెండి వస్తువులు తూప్రాన్ పోలీసు వారు స్వాధీనపరుచుకున్నారని, నిందితులిద్దరిని రిమాండ్కు తరలించామని డీఎస్పీ వెంకటరెడ్డి మీడియా సమావేశంలో పేర్కొన్నారు. మరియు ఈ కేసును ఛేదించిన CI Rangakrishna, SI Sivanandam, constable Govardhan, Krishna, వెంకట్లను అభినందించారు. ఈ మీడియా సమావేశంలో సిఐ రంగకృష్ణ, ఎస్ఐ శివానందం, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
తూప్రాన్ ఎస్ఐ గారు తూప్రాన్లో వాళ్ళ సిబ్బందితో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు ఒక యాక్టివా బండి పైన అనుమానాస్పదంగా కనపడితే వారిని విచారించగా వారి పేర్లు ఒకటి విష్ణువర్ధన్ రెడ్డి మరియు ప్రశాంత్, ఇద్దరిది కూడా హవేలీ ఘనపూర్ ఆఫ్ మెదక్ డిస్టిక్ అని చెప్పి ఫర్దర్గా విచారిస్తే వాళ్ళ దగ్గర ఈ మధ్యకాలంలో లాస్ట్ 2 మంత్స్ నుండి మన స్టేషన్ ఘన్పూర్, మన ఇది తూప్రాన్ మరియు మనోహరాబాద్ పిఎస్ లిమిట్కి సంబంధించిన 2 డిహెచ్బిలు అంటే పట్టపగాలు మధ్యాహ్నం పూట వాళ్ళిద్దరు మోటార్ సైకిల్లో వచ్చి ఒకరు మోటార్ సైకిల్ బయట పెట్టుకొని ఉంటాడు, ఇంకొకరు లోపలికి వెళ్ళి ఒక రాడ్తోని మన లాక్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి అఫెన్స్ చేసి గోల్డ్ కానీ క్యాష్ కానీ తీసుకొని వెళ్ళారు. అదేవిధంగా ఇంకా 3 అఫెన్సులు ఇక్కడ మన మెడిసిన్కి సంబంధించిన 3 కేసెస్ కూడా వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి 6.5 తులాల బంగారము, 43 తులాల వెండి మరియు 20,000 క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు అఫెన్స్కి ఉపయోగించే రాడ్ ఉంటుంది కదా, ఆ రాడ్ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరుగుతుంది.